వైసీపీ నాయకులకు కరెంటు ఛార్జెస్ పై రోడ్డు ఎక్కడానికి సిగ్గుండాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 49,000 కోట్ల అప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. స్మార్ట్ మీటర్లని దేశం మొత్తం పెట్టామన్నారు. కానీ జగనన్న స్మార్ట్ మీటర్లను 7 గంటల పాటే పెట్టారని ఆయన అన్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ ని కొల్లగొట్టారని, అలాంటిది మీరు ఈరోజు కరెంటు గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని సోమిరెడ్డి అన్నారు.
జగన్మోహన్ రెడ్డి 1,29,000 కోట్ల భారంతో ఆయన రిటైర్ అయినాడు. విద్యుత్ సంస్థల మీద 1,29,000 కోట్లు. 5 ఏళ్లలో 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. 32,000 కోట్లు ప్రజల మీద వేశాడు. అన్నిటికంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి బాధ్యతలు తీసుకునే నాటికి 22.5 మిలియన్ యూనిట్ల లోటు ఉంది. 2019కి మిగులు విద్యుత్ కింద చేశాడు. 2019కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 ఏళ్లలో 22.5 మిలియన్ యూనిట్స్ లోటుని సర్ప్లస్ కింద చేశాడు. నేనేమంటాను, తమరు చేసిన పాపాలు మరో 30 ఏళ్ళు అనుభవించమన్నావు. సెకి 7,000 మెగావాట్లు యూనిట్ 2 రూపాయల 49 పైసలకి అగ్రిమెంట్ చేశావు. పక్కన గుజరాత్ రూపాయి 99 పైసలు, 50 పైసలు తక్కువ. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, మరో 10 సంవత్సరాలకి సోలార్ పవర్ యూనిట్ రూపాయి 25 పైసలకు వస్తుంది అంటున్నారు. అంటే ఈరోజు 2 రూపాయల 49 పైసలు అయితే దాంట్లో సగాటికి వస్తుంది. నువ్వు 30 ఇయర్స్కి అగ్రిమెంట్ చేసావు అంటే అప్పటికి నువ్వు ముత్తాత అయిపోతావు. 30 ఏళ్ళకి నువ్వు ముత్తాత అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల మీద భారం 1,00,000 కోట్లు, అడిషనల్ గా 1,00,000 కోట్లు, సంవత్సరానికి 3,850 కోట్లు. దేనికి 1,750 కోట్లు లంచం తీసుకొని బరి తెగించి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఒక అమెరికాలో ఉండే అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ, నువ్వు 1,750 కోట్లు తీసుకున్నావని చెప్పి నెలగాలే. సిగ్గున్నోళ్ళైతే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్పినా మీ నాయకుల కన్నా, వైసీపీ నాయకుల కన్నా రోడ్డెక్కేదానికి సిగ్గుండాలి. 30 ఇయర్స్. ఇప్పుడు పక్కన గుజరాత్ 50 పైసలు తక్కువ చేసుకుంటే నువ్వు 70 పైసలు 80 పైసలు తక్కువ చేయి అగ్రిమెంట్. గుజరాత్ రూపాయి 99 పైసలు అయితే 2 రూపాయల 49 పైసలకి 50 పైసలకి ఎక్స్ట్రా చేసి 30 ఏళ్ళు అగ్రిమెంట్ చేసి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా చేసి సిగ్గు శరం లేకుండా ఒక నొటోరియస్ కరప్ట్ లీడర్ కింద అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఈరోజు నీ మనుషులు వచ్చి రోడ్డు మీద తిరిగితే నువ్వు చేసిన పాపాలు. విద్యుత్ సంస్థల మీద నువ్వు 49,000 కోట్లు అప్పులు చేసావు 3 డిస్కాముల మీద, 49,000 క్రోర్స్. ఒక్క ప్లాంట్ నిర్మించలా, ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలా. నేను మొన్న చెప్పా మీకు, అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకా చుట్టూ ఉండే నలుగురైదులు రెడ్డి గారులు ఎట్ట దోసుకునేది ఒక్క ఎగ్జాంపుల్ చెప్పారు. 282 కోట్ల రూపాయలతో 4,50,000 టన్నులు ఇంపోర్ట్ చేసి మట్టి మశానం బూడిద. విద్యుత్ సంస్థ జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నాం. జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ ఎప్పుడన్నా చూసామా? ఒక విద్యుత్ సంస్థ కోసం కోళ్ళు బొగ్గు దిగుమతి చేస్తే దాంట్లో మట్టి ఉంది, మా ప్లాంట్లు దెబ్బతినిపోతున్నాయి, పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయింది, ఉత్పత్తి పడిపోయింది, విద్యుత్ ఉత్పత్తి అని చెప్పి ఆ సంస్థలో ఉండే ఉద్యోగస్తులు ధర్నా చేసిన పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. Never in the history. నీ కరప్షన్కి అక్కడ FBI దగ్గర నుంచి ఇక్కడుండే జెన్కోలో కృష్ణపట్నంలో ఉండే ఉద్యోగుల వరకు రోడ్డు ఎక్కారు. అయినా మీకేమీ సిగ్గు శరమ లేదు. స్మార్ట్ మీటర్స్ దేశం మొత్తం మీద smart meters, agriculture smart meters ఏ దేశం, పంజాబ్ దగ్గర నుంచి ఉత్తర భారతదేశం దగ్గర నుంచి మహారాష్ట్ర నుంచి కేరళ వరకు మేము ఎవ్వరూ స్మార్ట్ మీటర్స్ పెట్టాం. అక్కడ తెలంగాణ 24 అవర్స్ ఉచిత విద్యుత్ సప్లై వ్యవసాయానికి స్మార్ట్ మీటర్స్ పెట్టాం. తమరు 7 గంటలు తెల్లార్చారు, 7 గంటలు స్మార్ట్ మీటర్స్ ఎంత? ఒక్క ఇళ్ళకి 10,000 కోట్లు, వ్యవసాయానికి 7,000 కోట్లు. మీకు ఆఖరాన రాజస్థాన్ స్మార్ట్ మీటర్ 7,943 రూపాయలు, చండీగఢ్ స్మార్ట్ మీటర్ 9,710 రూపాయలు, జగనన్న స్మార్ట్ మీటర్ 36,975 రూపాయలు. సిగ్గుతో తలదించుకోవాలయ్యా. నీ బోటోడిని ఒక చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితకాలం బాధలు పడాలయ్యా. ఇంత భారీ అవినీతి పరుల్ని ఈ దేశంలో ఎక్కడన్నా చూసామా? ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన ఒక యంగ్ మ్యాన్, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఇంత బరి తెగించి, నీ తండ్రి ఉన్నప్పుడే బరి తెగించావు, ఇంకా నీకు ఛాన్స్ వచ్చింది, కొల్లగొట్టేసేసావు. అన్ని డిపార్ట్మెంట్స్ని, వ్యవస్థల్ని సర్వనాశనం చేసావు. నువ్వు మాట్లాడతావా అని అంటా నేను. మీరా ధర్నా చేసేది అంట. ఇప్పుడు దాన్ని ఎట్లా రివైవ్ చేయాలా, విద్యుత్ రంగాన్ని, ఎనర్జీ డిపార్ట్మెంట్ని ఎట్లా రివైవ్ చేసేసి ట్రాక్ లో పెట్టాలని చెప్పి తలలు పట్టుకొని ఉండరు అక్కడ నువ్వు చేసిన పాపాలకి. అందుకని ఆ మాట ఎత్తే అర్హత వైసీపీ వాళ్ళకి లేదు. ఒక సంస్కరణలో భాగంగా ఏం చేయాలో, ఈ పవర్ జనరేషన్ ఎట్ట పెంచాలో, ఏ విధంగా సంస్కరణలో.